అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S Jeevi లక్ష్మీలక్. ఈరోజు నా వీడియో ద్వారా తదాస్తు దేవతలు అసలు ఎవరు, వీరు రోజులో ఏ సమయం తిరుగుతుంటారో తెలుసుకుందాం. మనం ఏవైనా మన గురించి మనం చెడుగా అనుకుంటే అలా అనొద్దని, పైన తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని, వారు తదాస్తు అంటే మనకు అంతా చెడే జరుగుతుందని చెప్తుంటారు మన పెద్దలు. కనుక వారు తిరిగే సమయంలో మనం చెడుగా ఏమీ మాట్లాడ మాట్లాడకూడదని చెప్తారు కదా పెద్దలు. అయితే ఇంతకీ తదాస్తు దేవతలు ఎవరు, వారు ఏ సమయంలో తిరుగుతారు, వారి కథ ఏమిటి అనే విషయాన్ని ఇంకా తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు ఉంటారు. తదా అంటే అప్రకారంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారు. ఇలా తదాస్తు అనే వారినే తదాస్తు దేవతలు అని అంటారు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్తుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరకు వెళ్ళారు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టినవారే అశ్విని కుమారులు. వీరినే తదాస్తు దేవతలని, దేవతా వైద్యులని అంటారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. వీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అనుకుంటూ వేద మంత్రాలను జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. ఇతరుల మంచి కోరుకునేవారు ఎవరైనా తదాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందట. అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారు. మన గురించి మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారని, వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతుంటారు. అలాంటి సమయంలో మన దగ్గర ధనం లేదు అనుకుంటే లేకుండానే పోతుందట. మన గురించి ఇతరుల గురించి మంచిగా మాట్లాడుకోవాలి. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులకు మాత్రమే దేవతలు తదాస్తు అంటారట. ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు మనం పదే పదే వారి గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. తదాస్తు దేవతలు ఈ మాటలను విని తదాస్తు అంటారట. దీంతో మనకు అన్యాయం చేసిన వారి పతనం ప్రారంభమవుతుంది. కనుక ఇతరుల గురించైనా సరే లేదా మన గురించైనా సరే మనం చెడుగా మాట్లాడుకోకూడదు. ఎప్పుడు మంచిగానే మాట్లాడుకోవాలని పురాణాలు చెప్తున్నాయి. మంచిగా ఆలోచిద్దాం. మనం ఏదిస్తే మనకు అదే వస్తుంది కదండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support. Thank you so much. Thank you.